Hi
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 friends, welcome to my channel.
friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే వచ్చాము.
ఈరోజు
అక్కడ కనిపిస్తుంది కదా వెనకాల. తర్వాత మేము అక్కడికి వెళ్ళాక అది కూడా చూపిస్తాను. కానీ ఇక్కడైతే మేమైతే ఒక గేమ్ అయితే ఉంది.
చూడండి, మేమైతే
మా manu ఉన్న లక్కీ అయితే గేమ్ ఆడుతా ఉంటారు.
చూడండి,
దాని పేరు ఏం పేరు? మనం
దాని పేరు గో కార్టింగ్.
గో కార్టింగ్ అట. అదే ఒక డ్రైవింగ్ చేయడం.
ఇప్పుడు మేము టూ సీటర్ అయితే తీసుకున్నాం. చూడండి.
వీళ్ళిద్దరూ ఒకటే దాని మీద అయితే దాన్ని డ్రైవింగ్ చేసుకుంటూ అయితే వెళ్తారు. ఇక్కడ మాకు అన్ని టైర్లు కనిపిస్తున్నాయి కదా,
ఎందుకంటే మాకు ఇంకా మా అల్లుడి ఫ్లైట్ వచ్చేసి ఇంకా టైం కాలేదు, లేట్ ఉంది. అంటే ఎయిట్కి ఉంది ఫ్లైట్. అంతసేపు మేము ఏం వెయిట్ చేయాలంటే బోర్గా ఉందని అయితే గేమ్ అయితే ఆడుతుర్రు.
అందుకోసం అయితే మన వాళ్ళైతే డ్రైవ్ చేస్తామని టికెట్ అయితే తీసుకున్నాం.
ఓకే
దీనికి వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఉంది వీళ్ళిద్దరికి డ్రైవ్ చేయడానికి. ఇప్పుడైతే వెళ్తున్నాం, మీకు అయితే చూపిస్తాను మన వాళ్ళు డ్రైవింగ్ చేస్తారా చేయరా అనేది. ఇంట్లోనే డ్రైవింగ్ చేయాలి ఆ వెహికల్తో అయితే. ఎయిర్పోర్ట్ అయితే అక్కడ ఉంది చూడండి. అది
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా టర్న్ అయితే వచ్చేసింది.
అట్లే పెట్టండి. క్యాప్ పెట్టుకుని దాని మీద జాకెట్ వేసుకోండి.
క్యాప్ వేసుకో.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ట్రాక్లోకి అయితే వచ్చేసాము.
అవసరం లేదు.
అవసరం లేదు, వెల్క్రో స్టిక్ చేసుకోండి. ఇట్లా నార్మల్ స్టిక్ చేసుకోండి. అది
చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఇది వేసుకోండి. హెల్మెట్ వేసుకోండి.
అక్క హెల్మెట్.
వద్దే ఈ క్లిప్ పట్టుకోండి, ఇట్లా బయటికి రావాలి. ఎందుకు మంచిగా వేసుకోండి. ప్రాపర్గా వేసుకోండి మేడం. మంచిగా ఒక నిమిషం ఆగండి.
బ్రేక్ తొక్కు. ఓకే, ఇప్పుడైతే మన వాళ్ళైతే వెళ్తున్నారు. ఈ టైర్లలో మధ్యలో ఇట్లా రోడ్డు లాగా ఉంటుంది, రౌండ్ రౌండ్గా. ఆ రౌండ్లు అయితే వేయాలి. మనకైతే తొమ్మిది రౌండ్లు అయితే ఉంటాయి ఒక టికెట్ మీద వీళ్ళిద్దరికి. చూడండి, manu లక్కీ అక్కడి నుంచి అయితే వస్తున్నారు. చూడండి, స్పీడ్గానైతే వచ్చేస్తున్నారు. నేనైతే డ్రైవింగ్ రాదనుకున్నా కానీ చాలా బాగానే వచ్చేస్తున్నారు, మంచిగానే డ్రైవ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావాలి. మేమైతే నైన్ ఫిఫ్టీ పెట్టి అయితే టికెట్ అయితే తీసుకున్నాం. నైన్ ఫిఫ్టీకి ఇద్దరు డ్రైవింగ్ చేయడం, నైన్ రౌండ్స్ ఉంటాయి. చూడండి, ఇప్పుడైతే అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ ఇలా తిరిగి ఇక్కడికి అయితే వస్తారు. ఇట్లా మన దగ్గర నుంచి అయితే వెళ్తారు. ఫస్ట్ టైమే మా లక్కీ manu అయితే మంచిగా డ్రైవ్ చేస్తున్నారు. దీనికి వచ్చేసి రెండు స్టీరింగ్లు ఉంటాయి. ఎక్సిలేటర్ బ్రేక్ అయితే ఒక్కలే కంట్రోల్ చేయాలి, అదైతే మా లక్కీ చేస్తుంది.
First go slow, then don't go fast. You don't have the brake and if you want to slow down, you can just take out the left hand.
స్లో స్లో స్లోగా పోండి. నేనైతే వీళ్ళు డ్రైవింగ్ చేయరు అనుకున్నా, ఎందుకంటే ఎప్పుడు డ్రైవింగ్ అయితే ఇలాంటివి చేయలేదు కాబట్టి. కానీ బాగానే చేస్తున్నారు మన వాళ్ళైతే.
చూడండి, మన మన వాళ్ళైతే
అది రూమ్ లాగానే ఉందా? ఓ టవర్ లాగా ఉందా?
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది సిగ్నల్ టవరు. ఏరోప్లేన్స్ రావాలన్నా పోవాలన్నా ఇక్కడి నుంచి ఆపరేటింగ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే నైన్ రౌండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇద్దరైతే దిగేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నట్టున్నాడు manu అయితే.
చూడండి, మా అక్కనైతే చాలా స్పీడ్ లో నడిపింది.
ఫుల్ స్పీడ్గా నడిపిన, మంచి అనిపించింది.
ఎట్లా అనిపించింది లక్కీ? ఎట్లా అనిపించింది మనం?
సూపర్.
పాప మనం ఎక్సలేటర్ కంట్రోల్ చేయలేని బాగా బాధపడుతుంది.
స్టీరింగ్ కంట్రోల్ చేసినావు కదా, తీయలేదా?
స్టీరింగ్ తీయలే, కరెక్ట్.
మొత్తం నువ్వేనా ఆపరేటింగ్?
స్టీరింగ్ ఆడ కొంచెం చేసిన.
మళ్ళీ పోతావు మనం?
అద్దు అద్దు.
నువ్వు ఒక్కని నేను నడపతుందా?
చిన్నది అదే.
పాపం manu వాళ్ళ అక్కనైతే మనకు స్టీరింగ్ ఒకటి మాత్రమే ఇచ్చిందట, నడిపినట్టు లేదు అట. ఇప్పుడైతే మళ్ళీ వెళ్తా అన్నాడు. ఇప్పుడు సింగిల్గానైతే వెళ్తున్నాడు manu. ఆ సంతోషం వేరు, మనకైతే లోపలైతే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడైతే ఒక్కడు సింగిల్గా అయితే వెళ్తున్నాడు.
ఓకే, manu అయితే మళ్ళీ ఒక్కడైతే వెళ్తున్నాడు. చలో, manu ఒక్కడు కూడా చాలా బాగా డ్రైవ్ చేశాడు. అప్పటికే నైట్ అయింది, చీకట్లో నడిపిస్తున్నాడు. ఇక్కడనైతే చాలా మంది అయితే ఈ వెహికల్స్ అయితే నడుపుతున్నారు. ఎందుకంటే అందులో చాలా ఎంజాయ్ అనిపిస్తుంది అందులో టైర్ల మధ్యలో డ్రైవింగ్ చేస్తానైతే. అందుకోసం manu లక్కీ కూడా డ్రైవ్ చేశారు.
చూడండి, నేనైతే చాలా బాగా నడిపాను, ఫుల్ ఎంజాయ్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే ఎయిర్పోర్ట్లోకి అయితే వెళ్తున్నాము. మీకైతే అక్కడనైతే చూపిస్తాము.
ఎయిర్పోర్ట్లో అయితే ఇక్కడైతే ఒకటి వాటర్ది పెట్టేశారు. ఇక్కడ కలర్ కలర్ లైట్స్తో వాటర్ చాలా బాగా అయితే వస్తున్నాయి. చూశారు కదా ఎంత బాగున్నాయి వాటర్, ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ వస్తున్నాయి. చూడడానికైతే కన్నుల విందుగా అయితే ఉంది. ఇది మొత్తం ఎయిర్పోర్ట్ ఏరియా. ఇక మా అల్లుడు రావడానికి టైం అయితే అయింది, మరికొద్ది నిమిషాలు అయితే వస్తాడు. ఈ కలర్ లైటి లైటింగ్స్ అయితే మంచి అట్రాక్షన్ అయితే ఉన్నాయి ఎయిర్పోర్ట్లో అయితే. చూడండి వాటర్ చాలా అంటే చాలా బాగున్నాయి.
థింగ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. మా బావనైతే వచ్చాడు. ఇప్పుడైతే మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము.
ఓకే, మా అల్లుడైతే వచ్చేసాడు. నైట్ అయితే టెన్ అయితే అయింది. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.